ఇక్కడ ఈ డిజైన్ అసలు ఇది దేనికి వాడతారు ఏంటి?
మా స్టూడియోలో ఇది one of the exclusive product అండి. This is called stone veneers. It's a finished product and this is naturally made out of stone.
Oh my God!
Yeah!
Is it? ఏంటి స్టోన్‌తోనా?
దీంట్లో మీ స్టోన్తో తయారవుతుందండి. దీని స్టోన్తో తయారు చేసి దీంట్లో నంబర్ ఆఫ్ కలర్స్ ఆప్షన్స్ కానీ సైజెస్ కానీ అన్నీ దొరుకుతాయి మీకు.
అన్నీ యాడ్ చేస్తారు మళ్ళీ కలర్స్ అన్నీ కూడా.
యాడ్ చేస్తారు. ఇది ఏంటంటే ఇంటీరియర్లో వాడుకోవచ్చు అండ్ మీరు ఎక్స్టీరియర్లో వాడవచ్చు.
హుహు.
ఎక్స్టీరియర్లో ఏంటంటే మీరు చూస్తే సివిల్ వర్క్ అయిన తర్వాత చాలామంది ఇవాళ రేపు అంతా పెయింటింగ్ చేస్తున్నారు.
హ్మ్.
Painting is a very common thing in every site. కానీ ఇదేంటంటే ఫినిష్ ప్రోడక్ట్ స్టోన్ వీనియర్స్ మనము సివిల్లో అయిపోయిన తర్వాత డైరెక్ట్ పేస్ట్ చేస్తే చాలా న్యాచురల్గా బ్యూటీగా అనిపిస్తుంది.
హ్మ్.
ఇది ఆల్ వెదర్ ప్రూఫ్ అండి. దీనికి సన్, వర్షానికైనా దేనికైనా కూడా మనకి తట్టుకునేది ఉంటుంది.
ఓకే. అంటే ఇప్పుడు దీన్ని ఎక్కడెక్కడ వాడొచ్చంటారు?
ఎక్స్టీరియర్లో వాడుకోవచ్చు, ఇంటీరియర్లో సీలింగ్లో వాడుకోవచ్చు, పార్టీషన్స్లో వాడచ్చు.
హుహు.
ఎక్కడన్నా వుడ్ బేస్ ఉన్నా కానీ, సివిల్ వర్క్ సిమెంట్ బేస్ ఉన్నా కానీ దాన్ని పెట్టుకోవచ్చు.
సో, ఇప్పుడు ఈ ప్రొడక్ట్‌కి మీరు వ్యాలిడిటీ ఏమైనా ఇస్తారా?
వ్యాలిడిటీ అట్లా ఏముండదు మేడం, ఏముండదు.
ఏముండదా?
ఆల్ వెదర్ ప్రూఫ్ అంటేనే వేర్ అండ్ టేర్ ఉంటుంది.
ఓకే.
సో మనకేం ప్రాబ్లం ఉండదు.
ఆహా!
మనకి ఎక్స్టీరియర్ వాడుతున్నాం అంటేనే, ఎందుకంటే సన్లైట్కి, దుమ్ముకి, వానకి ఏం కాదు అంటేనే, so that itself is life time warranty.
Okay.
Yeah!
So, ఇప్పుడు ఇదే షేప్ అండ్ సైజ్‌లో మనకు అవైలబుల్‌గా ఉంటదా?
ఇది ఓన్లీ 8x4 సైజ్లో వస్తుందండి.
ఆహా!
దీంట్లో మల్టిపుల్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, నేను చూపిస్తాను.
ఇది ఒకసారి చూద్దామా?
Yeah, sure.
Yeah! ఓహ్! Nice.
ఇది చూడండి, న్యాచురల్ స్టోన్ లాగా ఉంటుంది.
ఆ!
ఇదే మనం ఎక్స్టీరియర్లో వేసినప్పుడు ఇప్పుడు లైటింగ్ కనిపిస్తుంది మనకి.
ఆహా!
అదే సన్లైట్ పడినప్పుడు ఆ న్యాచురల్ దాన్ని ఏదైతే ఫీల్ లుక్ ఉంటుందో అది బయటకు వస్తుంది.
ఓకే. ఓహ్! ఇది చాలా నేచురల్‌గా ఉంది కదా!
ఇలా మల్టిపుల్ కలర్ ఆప్షన్స్.
We see this regularly actually ఈ స్టోన్.
yeah, అవునండి, అవునండి. గ్రే అండ్ వైట్లో చాలామంది మా దగ్గర కస్టమర్స్ ఇదే అడుగుతుంటారు.
హుహుహుహు.
ఇది చూడండి, ఇది న్యాచురల్ వుడ్ కలర్లో వస్తుంది.
ఓకే. సో, మీరు ఏ కలర్ అయితే ఇక్కడ అంటే కలర్ కాంబినేషన్స్ మనకు అవైలబుల్‌గా ఉన్నాయన్నారు కదా!
మేము అలా కొన్ని కలర్ కాంబినేషన్ సెట్ చేసేసామండి.
సో, ఇది ఈ కలర్ కూడా ఇబ్బంది కాదైతే బయట ఉన్నప్పుడు.
ఏం కాదు. అవును, ఎస్. మనకి ఇది దగ్గరకు వచ్చి చూస్తేనే అది స్టోన్ లాగా ఎఫెక్ట్ కనిపిస్తుంది. మీరు స్టోనే న్యాచురల్గా పెట్టారా అన్నట్టు అనిపిస్తుంది.
Okay. Great.
ఇది న్యాచురల్ వైట్ అండి, చూడండి Stone.
Okay. To touch and feel actually.
Yes, అవునండి, స్టోన్ లాగానే ఉంటుంది.
ఎందుకంటే చూసినప్పుడు మనకు అనిపిస్తది కదా!
అవును,
ఇది నిజంగా కాదా? చాలా మంది వచ్చి టచ్ చేస్తారనుకుంటా కదా!
అవును, టచ్ చేస్తారు.
So, ఆ feel yes.
That is the speciality of this product. Yes,
Yes. So, I am feeling like to touch it actually.
yes.
I want to feel it.
ఈ కలర్ చూడండి ఎంత యూనిక్గా ఉంది.
అవును. ఇది చాలా బాగుంది. చాలా యూనిక్‌నెస్ కనిపిస్తుంది. సో, దీనికి మనం లైటింగ్ యాడ్ చేస్తే maybe the beauty will enhance అని అనిపిస్తుంది.
అంటే ఇంటీరియర్లో అయితే మనం లైటింగ్ యాడ్ చేసుకోవచ్చు according to the architect and interior వాళ్ళ సజెషన్ ప్రకారం.
ఆ!
ఎక్స్టీరియర్లో అయితే మనకి న్యాచురల్ లైట్తోనే ఆ ఎఫెక్ట్ బయటకు వస్తుంది.
ఓకే.
ఇది కూడా చూడండి, న్యాచురల్ గ్రేలో షైనింగ్.
ఓహ్! యెస్. యెస్. మీ దగ్గర చాలా కలెక్షన్స్ ఉన్నాయి.
ఎస్, అవునండి.
ఆఫ్ కోర్స్ ఇదే హబ్ అనుకోండి మనకు అన్ని కలెక్షన్స్‌కి.
సో వండర్‌ఫుల్. ఇది ఇంకా చాలా బాగుందండి. అంటే do we have any names for this? I mean
కొన్ని నేమ్స్ ఉన్నాయి మేడం దానికి. అది క్యాటలాగ్లో ఉంటుంది, మాకు అది గుర్తుండదు.
ఆహాహాహా! ఓకే. సో వీటికి నేమ్స్ కూడా ఉన్నాయి రైట్ now.
ఉంటాయి.
అంటే మనం చూసుకొని సెలెక్ట్ చేసుకోవచ్చు క్యాటలాగ్‌లో.
జనరల్గా ఏంటంటే కస్టమర్ సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళు ఫొటోస్ తీసుకుంటారు. మేము ప్రోడక్ట్ ఆర్డర్ చేయడానికి మా కంపెనీ కోడ్స్ ఉంటాయి, అవి మేము ఆర్డర్ చేస్తాం అట్లా.
అచ్చా! సో మనకు క్యాటలాగ్‌లో ఉన్న నేమ్స్ ప్రకారం కోడ్స్ కూడా ఉంటాయి కాబట్టి we can easily identify and tell actually.
yes, identify. yes, ఒకసారి ఇచ్చిన తర్వాత వాళ్ళకి మేము కోడ్ ఇస్తాం కస్టమర్కి.
So
మళ్ళీ రిపీట్ ఆర్డర్ కావాలంటే వాళ్ళు ఆ కోడ్ చూసుకొని మళ్ళీ మాకు ఆర్డర్ ఇస్తారు.
ఆహా! అచ్చా!